మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Congress party చేపట్టిన సంక్షేమ పథకాలను చూసి మున్సిపల్ ఎన్నికల్లో హస్తం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఓటర్లను కోరారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల కోఆర్డినేటర్గా ప్రచారంలో దూసుకుపోతున్నారు. స్థానిక ఇరవై, నలభై తొమ్మిది, యాభై రెండు డివిజన్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గంగారపు వెంకటేష్, జగన్మోహన్ రావు, స్రవంతి కిషోర్లను గెలిపించాలని ప్రజలను కోరారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి డివిజన్లలో పాదయాత్ర, ఇంటింటి ప్రచారం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఓటర్లకు వివరించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
జై కాంగ్రెస్! ఆ! అది మన జెండా, ఈ దేశానికి అండ.
ఎన్నికల హామీలను నెరవేర్చినట్లు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మూడో వార్డు బాలంరాయి, ఈద్గా అంబేద్కర్ నగర్, ఒకటవ వార్డు ఆకాష్ నగర్, సంచారపురి కాలనీల్లో ఎమ్మెల్యే నిధులతో కమ్యూనిటీ హాల్స్ నిర్మిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. బాలంరాయి, ఈద్గా అంబేద్కర్ నగర్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కావలసిన స్థలాన్ని ఆయన స్థానికులు, కాంట్రాక్టర్తో కలిసి పరిశీలించారు. ఈద్గా అంబేద్కర్ నగర్లో వెయ్యి గజాల్లో జీ ప్లస్ వన్ ఫ్లోర్తో కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని అన్నారు. శిథిలావస్థలో ఉన్న సామూహిక మరుగుదొడ్లు తొలగించాలని బోర్డు అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా సానుకూలంగా స్పందించారని వెల్లడించారు. మూడవ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణ పనులు ఎమ్మెల్యే నిధులతో ప్రారంభమవుతాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చంటి, ఇటుక గోపి, సంతోష్, ఇల్లందుల సతీష్, చిన్నరాజు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో నిరుపేదల సొంతింటి కల త్వరలోనే సాకారం కానుందని సికింద్రాబాద్ మండలం ఎంఆర్ఓ పాండునాయక్ తెలిపారు. నియోజకవర్గం రెండో వార్డు రసూల్పుర సిల్వర్ కాంపౌండ్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కోసం రెవెన్యూ అధికారులు బస్తీ సభను నిర్వహించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కోసం సుమారు అరవై రెండు మంది లబ్ధిదారుల ధ్రువపత్రాలను పరిశీలించినట్లు ఆయన తెలిపారు. లబ్ధిదారులకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను అధికారులు స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ డిప్యూటీ ఎంఆర్ఓ రజని, జీపీఓలు విజయ్ కుమార్, స్వామి, వినోద్, వినయ్లు తదితరులు పాల్గొన్నారు.
డ్రా చేస్తాము. డ్రాలో తగిలిన వాళ్ళు అదృష్టం. దానికి ఎవరికి ఏం దాంట్లో ఎవరో ఎమ్మెల్యే చెప్పిరనో, ఎవరో లీడర్ చెప్పిరనో, కలెక్టర్ చెప్పిరనో అనేది కాదు. అందరి సమక్షంలో ఇట్లా డ్రా చీటీ రాసేస్తాం, అందరి పేర్లు రాసేస్తాం. ఎవరికి తగిలితే వాళ్ళ అదృష్టవంతులు. అందుకని నేను చెప్పేది ఏంటంటే అందరికీ నష్టపోయారు, ఇల్లు కట్టినాము, అక్కడ ఇల్లు ఉన్నాయి, మీరు రాసిస్తే మంచిగా ఉంటుంది, దాని ప్రకారం మేము పంపిస్తామని మీతోని ఒకసారి గతంలో ఆల్రెడీ గ్రామ సభ పెట్టినాము. అందరూ ఉన్న అప్లికేషన్లు ఎంక్వైరీ చేసుకున్నాం, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది మేము లిస్టు తయారు చేసుకున్నాం. ఆ లిస్టు ప్రకారమే మీకు ఇప్పుడు అడగడానికి వచ్చినాము. అందుకని మీ పేర్లు ఎవరెవరు అయితే ఉన్నారో మీరు రాసిస్తే అందరికి మీతోని మాట్లాడిన తర్వాత నిర్ణయం మీ అభిప్రాయమే మా అభిప్రాయం. ఈ బస్తీ సభ ఇది. ఈ బస్తీ సభలో మేము ఎందుకు చెప్తున్నామంటే మళ్ళీ మీకు చెప్పకుండా చేసినాం అనుకో కాంట్రవర్సీ వస్తుంది. మాకేం చెప్పలేదు, మాకు తెలియదు, ఇక్కడనే వస్తుంది అనుకున్నాం. తర్వాత ఎవరైనా వచ్చి గోల చేస్తారు. ఆ గోలలు మాకొద్దు. మీరు ఎట్లా అంటే అట్లా లాటరీ పెట్టమంటే లాటరీ పెడతాం, లిస్టు రాసిస్తా అంటే లిస్టు రాస్తాం. ఇదే ఇదే విషయం మీద ఇదే విషయం మీద ఈ రోజు మీ బస్తీ బస్తీలో వచ్చి మీ అందరి సమక్షంలో నేను మీకు తెలియజేయడం జరిగింది. మీ అభిప్రాయం చెప్పండి, మీ అభిప్రాయం ప్రకారం మేము ముందుకు పోతాం. లేని ఎడల రూల్ ఎట్లా ఉందో ఆ రూల్ ప్రకారం లాటరీ సిస్టంలో వెళ్ళిపోతాం. ఇది మూడే ముచ్చట్లు. అవును, సంతోషంగా ఉంటది. లేని ఎడల మరి ఇక్కడనే రావాలి, ఇక్కడనే ఉంటామంటే కట్టింది మాత్రం నలభై ఏళ్ళే.
సరే సార్, ఇప్పుడు ఉన్న కాడ మీరు అలౌ చేయండి, తర్వాత మిగతా ఇల్లు పక్కన ఇవ్వండి, అక్కడ ఎక్కడంటే అక్కడ పోవండి.
అట్లా ఉండదమ్మా. మీరు రాసిచ్చిరనుకో రాసిచ్చిరనుకో దేని దాన్ని పంపించేస్తాం. నేను ఇప్పుడు ఆ ఏరియాలో ఉండే వాళ్ళు ఉంటారు, ఇష్టపడిపోతారు. అట్లా ఎవరైనా ఉన్నారేమో మాకు చెప్పండి. లేకపోతే ఈ నలభై ఉన్న మంది అందరిది ఒకే దగ్గర మేము చీటీలు రాసేస్తాం, పేర్లు ప్లాట్ నెంబర్ రాసేస్తాము. ఈ ఈ చేత్తో ఒకటి తీస్తారు, ఈ చేత్తో ఎవరికి వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం అట్లా. అందుకని
అట్లీస్ట్ అంతమంది రావు కదా.
చేసుకోండి,
కష్టం అవుతుంది.
ఇచ్చండి, సంతోషంగా మేము లిస్టు తయారు చేసి పంపించేస్తాం. అది నేను మీతోని.
ప్రజా సమస్యలను తెలుసుకొని పరిష్కరించడం తన బాధ్యతని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పద్మారావు నగర్ పార్కు సమీపంలో నలభై మూడు లక్షల రూపాయల ఖర్చుతో చేపట్టిన సివరేజ్ లైన్ పనులను ఆయన ప్రారంభించారు. అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేసినట్లు తెలిపిన ఆయన రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ, వాటర్ లైన్ల అభివృద్ధి, పార్కుల నిర్మాణం, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో corporator Kurma Hemalatha, Kavadiguda D C Pushpalatha, water works G M Vinod, D G M Ashish, Padmarao Nagar division B R S incharge Gurram Pavan Kumar Goud, division అధ్యక్షుడు వెంకటేశం రాజు, నాయకులు సాదం బాలరాజ్ యాదవ్, అంబులెన్స్ సురేష్, లక్ష్మీపతి, మహేందర్ గౌడ్, ఏసూరి మహేష్, శ్రీకాంత్ రెడ్డి, రమణ, కొత్తూరు వెంకట్, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.